ఇంకొక మైక్ చూడండి. ప్రాణాలు తెగించి కష్టపడతారు మన వాళ్ళు కదా, అవునా కదా? ఇంకెవరైనా అంత త్యాగం చేయగలరా? అంత తెగింపు చేయగలరా? చేయలేరు. మైక్ దగ్గర పెట్టుకోండి. చేయగలరా? అంత ప్రాణాలు త్యాగం చేసి కష్టపడిన డబ్బుల్ని ఎందుకు మనం వ్యసనాలకి, చెడు అలవాట్లకి బానిస అయిపోతున్నాం? వద్దు. ఇవి ఎందుకు బానిస అవుతామంటే భగవంతుడి యొక్క ధర్మాన్ని మనం తెలుసుకోకపోవడం వల్ల. భగవంతుడి యొక్క ధర్మం అంటే ఏమిటి? మిమ్మల్ని వ్రతాలు చేయమని, నోములు చేయమని, తపస్సులు చేయమని చెప్పలేము. చెప్తే చేయగలరా మీరు? ఇక్కడి నుంచే పారిపోతారు. ఇక్కడ కూర్చొని తపస్సు చేయ 4 సంవత్సరాలు అంటే ఎవరిని చేయగలరా మీరు? చేయలేము. కాబట్టి మనలాంటి వాళ్ళందరి కోసం అదిగో పల్లకిలో చూడండి, గొడుగు పైకెట్టండి, ఎర్ర ఎర్ర గొడుగు అక్కడ చూడండి, అక్కడ పల్లకిలో ఉన్నారు చైతన్య మహాప్రభు ఉన్నారు చూడండి, నిత్యానంద ప్రభు ఉన్నారు చూడండి పల్లకిలో. దర్శనం చేసుకోండి ఒకసారి. చైతన్య మహాప్రభుకి, నిత్యానంద ప్రభుకి. ఆ మహానుభావులు.